శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. పొద్దున్నే కృష్ణాష్టకం చిన్నగా చదివి షార్ట్ అప్లోడ్ చేశాను. అయితే ఇంకా ఉంటుంది అది, స్తోత్రరత్నావళి పుస్తకంలో ఉంటుంది. అందరూ తప్పకుండా చదువుకోండి, చాలా మంచిది. కృష్ణుడు చైతన్య స్వరూపుడండి. అందరూ చైతన్యం కావాలి, ఒంట్లో శక్తి కావాలి, ఇల్లు సుఖ సంతోషాలతో సంతోషంతో నిండిపోతూ ఉండాలి అని చెప్పి, తన సంతోషం అంటే ధనమే కాదు, మనశ్శాంతి, పిల్లలు వస్తూ వెళ్తూ ఉండడం, సరదాగా ఉండడం, మనం ఎక్కడికైనా వెళ్ళగలడం, మన ఇంట్లోకి అందరూ వచ్చి బంధువులు సరదాగా ఉండడం, ఇది చైతన్యం అండి. మనం ఉన్ననాళ్ళు మనం తిరుగుతూ ఓపికగా ఉండడం చైతన్యం. ఈ చైతన్యం కోసం ఆ స్వామిని ప్రార్థించండి తప్పకుండా. తర్వాత మనం జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి, ఏమిటేమిటో అనుకుంటాం. కృష్ణుడికి బాలారిష్టాలండి. ఆయన చిన్నప్పుడు అంతా ఆయన అందరూ మానవ జన్మ తీసుకున్నాక మానవ జన్మలో ఏముంటాయో అవి అనుభవించాలి. ఆయన్ని చంపడానికే ప్రయత్నించారు, ఆయన అందులోంచి బయటపడ్డారు. అలా కొన్ని నక్షత్రాలకు బాలారిష్టాలు ఉంటాయి. అసలు చిన్నప్పుడు బాధపడతారు. మా చిన్నబాబు కూడా ఎనిమిదో ఏడు వచ్చే వరకు తరచూ అనారోగ్యం చేసేది. వాడికి బాలారిష్టాలు ఉన్నాయి, అది అలా ఉంటూ ఉంటాయి. అవన్నీ పడ్డాడు. తర్వాత పెద్ద అయ్యాక ఆయన మాయలు, ఆయన చూపించే ఆయన మా ఇదిని మహిమని మాయ అన్నారు, ఆయన స్త్రీలోలుడు అన్నారు. అంతేగాని వాళ్ళంతా రామావతారంలో మునులు, తండ్రి నీ సాన్నిధ్యం కావాలి అని కోరుకుని ఈ జన్మలో గోపికలుగా వాళ్ళు వరాన్ని పొంది ఆయనతో రాసక్రీడలు చేశారు. అది ఎవరికి జన్మరహస్యం తెలియదు కదా. స్త్రీలోలుడని నింద వేశారు. ఆ రోజుల్లో రాజులు చాలామంది భార్యలను వివాహం ఆడేవారు, అందులో విచిత్రం లేదు. అలా రకరకాల నిందలు ఆయన మీద పడ్డాయి. చేసిన పాపం ఏ మనిషికైనా గత జన్మ కర్మ ఫలితం తప్పదు అన్నట్టు రామావతారంలో చెట్టుచాటు నుంచి వాలిని సంహరించాడు అన్న ఇదికి ఈ జన్మలో ఆ అంత్యకాలమందు చెట్టు చాటు నుంచి బాణం వల్ల ఆయన తన దేహాన్ని వదిలిపెట్టారు. ఇవన్నీ చూసి మనం నేర్చుకోవాలి. గత జన్మది మనకు వదలదు, దాని పర్యవసానం అనుభవించాలి. తర్వాత ఎటువంటి మనని అక్కర్లేకుండా అవి మనం చెయ్యనప్పుడు మన మీద ఎవరు ఎటువంటి నిందలు మోపినా ఆ నింద మనకు చెందదు, వాళ్ళకే చెందుతుంది తిరిగి. ఇదే విషయాన్ని నాకు చదివిన పుస్తకాల్లో సత్యసాయిబాబా గారు కూడా చెప్తారు. నన్ను అందరూ బుట్టతల బాబా బుట్టతల బాబా అంటారు, నేను విగ్గు పెట్టుకున్నానంటారు. నేను విగ్గు ఏం పెట్టుకోను, నా జుట్టే ఇంత, అందుకని నేను వాళ్ళది స్వీకరించను.
ఎందుకంటే నాది విగ్గు కాదు కాబట్టి వాళ్ళ మాట వాళ్ళకే వదిలేస్తాను. బుట్టతల బాబా బుట్టతల బాబా అంటారు. నిజమే, నా జుట్టు బుట్టలా ఎంత ఉంటుంది గుబురుగా, అందుకని అది నిజమే కదా, అందుకని అది నిజం కాబట్టి స్వీకరిస్తాను. నా జుట్టు విగ్గు కాదు కాబట్టి దాన్ని స్వీకరించనని చెప్పారు. కృష్ణుడు చెప్పింది అదే కదా. అందుకని మనని ఎవరైనా అకారణంగా ఏమైనా అంటే దాన్ని ఎవ్వరూ మనసుకు పట్టించుకోకండి. ఒకవేళ అది వాస్తవం అయితే అవును వాస్తవమే వాళ్ళు అన్నారు అనుకుని వదిలేసేయడమే అంతే, బాధపడకూడదు. శ్రీకృష్ణ భాగవతం ఎప్పుడైనా చదవండి అందరూ పూర్తిగా. చిన్న పుస్తకాలు కూడా ఉంటాయి, పెద్దవి కాకుండా. ఉషశ్రీ రాసినవి అవి చిన్నవి కూడా ఉంటాయి, భాగవతం, రామాయణం, భారతం కూడా. ఆ చిన్న పుస్తకాలు చదవండి. ఉషశ్రీ కూడా చాలా బాగా రాశారు. పెద్ద పుస్తకాలు చదవలేని వాళ్ళు అవి చదివితే మన జీవితంలో మనకి ఓర్పు, ఏ పరిస్థితినైనా తట్టుకునే స్థితి వస్తాయి. ఎందుకంటే ఈ మానవ జీవితంలో మన చాలామంది విసిగిస్తారండి. ఈ జీవితాన్ని కొనసాగించడం అంత తేలిక కాదు. అది మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, బయట వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎందుకంటే మన అభిష్టానికి ఎవరు విరుద్ధంగా ఉంటే వాళ్ళు పిల్లలైనా సరే, భర్త అయినా సరే, తల్లిదండ్రులైనా సరే, ఎవరైనా సరే మనకి విసుగ్గా ఉంటుంది. ఎందుకంటే మనకంటూ మన జీవితం మీద మనకు కొన్ని అభిప్రాయాలు, కొన్ని నిర్ణయాలు ఉంటాయి. వాటికి అనుగుణంగా ఎవరు లేకపోయినా మనకి ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బందులను అధి అధిగమించడానికి, బయట వాళ్ళు మన ఏమన్నా అన్నా మనం బాధపడకుండా ఉండడానికి ఇలాంటివన్నీ తప్పకుండా చదవాలండి. మా పురాణ పురుషులు వాళ్ళే అన్ని కష్టాలు స్వీకరించారు ఈ జన్మలో, మనమెంత అన్న ఇది మనకు వస్తుంది. తర్వాత చెప్తున్నాను కదా, కృష్ణుడు చైతన్య స్వరూపుడు. సదా కృష్ణ కృష్ణ అని ఆయన ప్రార్థిస్తే ఈ జీవితంలో మనం చేసే పనులు చైతన్యంగా ఓపికగా చేసుకోగలుగుతాము. ఆయన సదా తోడుంటాడు. మన ఇల్లు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది ఎప్పుడూను కృష్ణుడి వల్ల. అందుకని తరచూ ఆయన్ని స్మరించుకుంటూ, తరచూ ఏంటి నిత్యం ఆ నామస్మ ఏదో ఒక భగవన్నామస్మరణలో నీకు ఏది ఇష్టదైవమో ఆ నామస్మరణలో ఉండాలండి ఎప్పుడూను. ఎప్పుడో మనకి అంత్యకాలం వచ్చాక ఓపిక ఉంటుంది, ఉండకలేకపోతుంది, స్మరించగలుగుతాం, స్మరించలేకపోతాం. అందుకని ఎప్పుడూ ఆయన్ని స్మరించుకుంటూ ఉంటే మనం చేసే ప్రతి పని ఓపికగా చేయగలుగుతాం. సమస్యలు రావని చెప్పను, వాటిని ఎదుర్కొనే ధైర్యం, శక్తి, శారీరక శక్తి, మానసిక ధైర్యం మనకి వస్తాయి. ఇదండి ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా నేను చెప్పేది. మళ్ళీ తర్వాత మళ్ళీ కలుద్దామా? మీ అందరి అభిప్రాయాలు నేను చెప్పిన దాని మీద తెలియజేసేయండి. అక్కడ మాట్లాడుకుందామా కామెంట్ రూపంలో. మరి ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.